TDP JanaSena వారంలో పొత్తు చిత్తు చిత్తు. వారం రోజుల వ్యవధిలో ఈ రెండు పార్టీల మధ్య పొత్తు చిత్తు చిత్తు కాక తప్పదంటున్నారు. ఏపీలో రాజకీయాలు శరవేగంగా మారిపోతున్నాయి. ఎన్నికలు ముంగిట ఉన్న వేళ TDP JanaSena ల మధ్య పొత్తు వ్యవహారం బీటలు వారే సూచనలు కనిపిస్తున్నాయి. వారం రోజుల వ్యవధిలో ఈ రెండు పార్టీల మధ్య పొత్తు చిచ్చు కాక తప్పదని అంటున్నారు. దీనికి కారణం BJP అని తెలుస్తోంది. ఏపీలో రాజకీయ ఆట BJP స్టార్ట్ చేసింది. రామమందిరం ప్రారంభోత్సవం, విగ్రహ ప్రాణప్రతిష్ఠ వరకు BJP మౌనంగానే ఉంది. ఇప్పుడు BJP దేశంలో రాజకీయాలను మలుపు తిప్పేందుకు రెడీ అవుతుంది. అందులో భాగంగా ఏపీలోనే తన గేమ్ మొదలుపెట్టింది. BJP అఫీషియల్గా JanaSena తో పొత్తులో ఉంది. అదేవిధంగా చూస్తే TDP తో పొత్తులు కమలనాథులు ససేమేరా అంటున్నారు. ఏపీలో ఈసారి కూడా TDP ఓడిపోతేనే BJP కి అక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతుందని కాషాయదళం ఆలోచన. ఇక JanaSena అధినేత పవన్ అయితే BJP ని కూడా TDP కూటమిలోనికి తీసుకురావాలని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు BJP యే పవన్ని తమ వైపు తిప్పుకోవాలని చూస్తోంది. త్వరలో పవన్ ఢిల్లీ టూర్ ఉంది. ఈ టూర్లో BJP అగ్రనేతలు పవన్తో కీలక అంశాలే చర్చిస్తారని అంటున్నారు. పవన్ BJP తో ఉంటారా లేక TDP తో కొనసాగుతారా అన్నది తేల్చుకోమని కోరతారని అంటున్నారు. ఇక ఏపీలో చూస్తే JanaSena గ్రాఫ్ బాగా పెరిగింది. అదే సమయంలో కేంద్రంలో BJP ప్రభుత్వం ఉంది. మరోసారి వచ్చే అవకాశం కూడా ఉంది. రామమందిరం నిర్మాణంతో BJP కి పాజిటివ్ వేవ్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు BJP తో పొత్తు పెట్టుకుంటే మొత్తం ఎలక్షనీరింగ్తో పాటు ఖర్చు మొత్తం ఆ పార్టీ భరించేందుకు కూడా సిద్ధంగా ఉందని అంటున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ సీఎం అభ్యర్థిగా ఈ కూటమికి ముందుకు సాగుతుంది అని అంటున్నారు. BJP కి పాతిక సీట్లు తీసుకున్న నూట యాభై సీట్లు దాకా JanaSena పోటీ చేసేందుకు అనుమతిస్తుందని అంటున్నారు. అలాగే ఎంపీ సీట్లలో తొంభై శాతం BJP కి పోటీ చేస్తుందని అంటున్నారు. ఆ విధంగా మోడీ పవన్ జోడీతో కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను ఢీకొడితే ఖచ్చితంగా మంచి నంబర్తో సీట్లు వస్తాయని, ఆ ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఈ కూటమి అధికారంలోనికి వచ్చేందుకు వీలవుతుందని అనుకుంటున్నారు. మరోవైపు చూస్తే పవన్ కూడా తమ పార్టీని చిన్నచూపు చూడవద్దని TDP కి ఇండైరెక్ట్గా అల్టిమేటం ఇవ్వడము జరిగింది. పవన్ ఎట్టి పరిస్థితుల్లోనూ మోడీని వీడిరారు అని అనుకుంటున్నారు. దేశానికి మోడీ నాయకత్వం కావాలని పవన్ బలంగా కోరుకుంటున్నారు. దాంతోపాటు ఏపీలో ఓట్ల చీలిక వద్దు అన్న పవన్ TDP కలిసి రాకపోతే తన దారి తాను చూసుకుంటారు అని అనుకుంటున్నారు. అందుకే ఆయన ధైర్యంగా రెండు సీట్లను అభ్యర్థులను ప్రకటించారు అని తెలుస్తోంది. ఏది ఏమైనా ఇప్పుడు పొత్తు పెటాకులవడం వలన పవన్కి పెద్దగా పోయేదేమీ లేదని, అలాగే BJP కి కూడా ఇది లాభకరమే అంటున్నారు. TDP యే ఈ విషయంలో ఆలోచించుకుని ముందుకు వస్తేనే ఖచ్చితంగా పొత్తు కంటిన్యూ అయ్యే అవకాశాలున్నాయని అనుకుంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.